Parada movie చూశాను. మూవీ రివ్యూ చెప్పేంత టాలెంట్ నాకు లేదు, కానీ నాకు ట్రిగ్గర్ అయిన కొన్ని పాయింట్స్ చెప్తాను. నెంబర్ 1, ఈ మూవీ నమ్మకాలకు మూఢనమ్మకాలకు మధ్య ఉన్న సున్నితమైన పొరను ప్రశ్నించింది. అలాగే స్వేచ్ఛగా జీవించడం, పరిమితులతో జీవించడంలో ఉన్న తేడాను ఆలోచించమని చెప్పింది. నెంబర్ 2, sisterhood యొక్క ప్రాముఖ్యతను వివరించింది. How women backing up each other would make life easy for both అనే పాయింట్ని చాలా చక్కగా చిత్రీకరించారు. రిలేషన్షిప్లోనే కానివ్వండి, వర్క్ ప్లేస్లోనే కానివ్వండి, ఉమెన్కి ఉమెన్ సపోర్ట్ చేయడం డివైన్ థింగ్ అనిపిస్తుంది నాకు. ఈ మూవీలో "ఆ పెయిన్ ఏంటో నీకు మాత్రమే తెలుసు, but I can understand that" అని దర్శన అనుపమకి చెప్పిన dialogue has a lot to say. And సంగీత గారి role, dialogues and characterization was too good to watch her on the screen. 2025 Women's Day సందర్భంగా ఈనాడు మ్యాగజైన్లో మార్చ్ 2 ఎడిషన్లో sisterhood మీద కవర్ స్టోరీ పబ్లిష్ చేశారు. Too beautiful. వీలైతే చదవండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా you can get it on eenadu.net. Third point, women competing with men. Gender డిస్క్రిమినేషనే లేదు అనే వారికి అసలు ఉమెన్ ఈ మేల్ డామినేటెడ్ సొసైటీలో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి అన్నవి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మన ఛానల్లో అయితే ఈ టాపిక్ మీద సపరేట్ వీడియోనే రాబోతుంది. Last but not the least, women aren't just one type. Gender equality కోరుకునేవారు ఉంటారు, మెన్కి సబ్మిసివ్గా ఉండాలి అనుకునేవారు ఉంటారు. జెండర్ ఈక్వాలిటీని ఎంజాయ్ చేస్తూనే తమ మెన్కి సబ్మిసివ్గా ఉండడం కూడా ఎంజాయ్ చేసేవాళ్ళు ఉంటారు. ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇస్తూ అప్పుడప్పుడు తమకంటూ బ్రేక్ కావాలని కోరుకునేవారు ఉంటారు. వీరందరికీ భిన్నంగా స్టీరియో టైప్స్కి కంప్లీట్గా ఎగనెస్ట్గా ఉండేవాళ్ళు ఉంటారు. At the end, all types of women need and deserve respect. ఇవన్నీ నాకు ట్రిగ్గర్ అయిన పాయింట్స్. నాకు తాకని ఎన్నో విషయాలు మిమ్మల్ని తాకవచ్చు. Go and enjoy the movie. Not just philosophy or women centric, it's a pleasant and feel good movie. నవ్వుకోవడానికి కూడా చాలా సీన్స్ ఉన్నాయి. చూసి మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్స్లో నాతో షేర్ చేయండి.